జగన్మోహన్ రెడ్డి గారి క్షేత్రస్థాయి పర్యటనలకు వచ్చే జనాన్ని ఆపడం ఎలాగో తెలియలేదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయికి రానికుండా ఆపడం కూడా ఎలాగో తెలియలేదు. పోలీసులను ప్రయోగించారు, కేసులు ప్రయోగించారు, అడ్డదిడ్డమైన ప్ర ప్రచారాన్ని ప్రయోగించారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. అది వెళ్ళిపోతేనే మళ్ళీ ఇంకో బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని అందుబాటులో ఉంచుకున్నట్లున్నారు, దాన్ని తీసుకొచ్చుకున్నారు. సో ఈ ప్రయత్నాలన్నీ చేశారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డిని క్షేత్రస్థాయికి వెళ్ళనీయకుండా ఆపడం కష్టం అనుకున్నారు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎలాంటి నీచమైన ఆగడాలకు పాల్పడకూడదు. వీళ్ళు ప్రతిరోజు step by step step by step చాలా లో వెళ్ళిపోతూ ఉన్నారు, చాలా లో వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు అడ్డుకోవడం కోసం జగన్ గారిని ఆయన హెలీప్యాడ్ దిగడానికి ఎక్కడ ఎవరిని స్థలం ఇవ్వనీయకుండా చేస్తున్నారు. నెల్లూరు రూరల్లో జూలై మూడవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఉంది కదా, అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉండి తనను పరామర్శించడం కోసం వెళ్తూ ఉన్నారు కదా, జగన్ హెలీప్యాడ్ దిగాలి కదా, అందుకని చెప్పి హెలీప్యాడ్ ఎక్కడైతే ఏర్పాట్లు చేసుకుంటున్నారో ఆ స్థల యజమానులను బెదిరిస్తున్నారట. ఏ స్థాయిలో బెదిరిస్తున్నారంటే ఒక స్కూల్ యాజమాన్యం అనుమతితో అక్కడ దిగేకి దరఖాస్తు చేసుకున్నారట వైసీపీ వాళ్ళు. సరే అని చెప్పి దానికి అంగీకరించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే, వాళ్ళ అనుచరులు ఆ స్కూల్ యాజమాన్యాన్ని బెదిరించి మీ స్థలం కాదు ప్రభుత్వ స్థలం అని చెబుతాం, మీ స్కూల్ బిల్డింగ్ కూల్ చేస్తాం, మీరు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు, మీరు ఇచ్చినటువంటి అనుమతి వెనక్కి తీసుకోండి అని తీవ్రంగా బెదిరించేస్తే వాళ్ళు లేదు మేము జగన్ గారు హెలీప్యాడ్ దిగడానికి మేము ఇచ్చిన అనుమతి వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. వైసీపీ వాళ్ళు అక్కడ ఏర్పాట్లు చేసుకుంటే వీళ్ళు వెనక్కి, అట్లా మూడు చోట్ల అంటే ఇప్పటికి ఎక్కడ దిగాలో ఇంకా వాళ్ళు మళ్ళీ స్థలాల వెతుకులాట. జగన్మోహన్ రెడ్డి గారి హెలీప్యాడ్ దిగనిచ్చేకి స్థలము స్థలం ఇస్తే స్థల యజమానులను బెదిరిస్తున్నారా? వైసీపీ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కనీసం పోలీసులు సహకరించాలి. ఇక్కడ మనం పోలీసుల దగ్గర ఏం ఆశిస్తాం లేండి, పోలీసుల దగ్గర నుంచి ఏం ఆశిస్తాం? కానీ ఎంత దారుణం, ఒక ప్రైవేట్ వాళ్ళు స్థలం ఇస్తే హెలీప్యాడ్ దిగేకి స్థల యజమానులనే బెదిరించేసి స్కూల్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే అది కూడా ఒక మిషనరీ స్కూల్ అట, దాన్ని కూల్చేస్తామని చెప్పి బెదిరించారట. వాళ్ళు పాపం వెనక్కి తీసుకున్నారు. ఏం చేస్తారు? ప్రశాంతంగా మంచిగా స్కూళ్ళు ఆడ లేనిపోయిన డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పి, అది వాళ్ళకే కాదు కదా పిల్లలకని డిస్టర్బెన్స్, అందుకని చెప్పి వెనక్కి తీసుకున్నారట. ఎన్ని కుట్రలు చేస్తారు, ఎన్ని కుతంత్రాలు చేస్తారు. అల్టిమేట్గా బాధ ఏంటి అంటే వాళ్ళేం నాశనం అవ్వడం కదా పక్కన పెట్టండి, వ్యవస్థలను, ప్రజాస్వామ్యాన్ని, జనాన్ని నాశనం చేస్తారని బాధ అంతే.